బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం శ్రీకాకుళం జిల్లాపై తీవ్రంగా పడింది. ఐదు రోజుల నుంచి ఎడితెరిపి లేకుండా వాన కురిసింది. మళ్లీ మధ్యాహ్నం నుంచి జోరందుకుంది. చాలా మండలాల్లోని చెరువులు కుండల్లా మారాయి. గెడ్డలు, వాగులు నీట మునిగాయి. అతివృష్టి కారణంగా శ్రీకాకుళం నగరం తడిసి ముద్దయింది. వీధులన్నీ జలమయమయ్యాయి. ఆర్టీసీ కాంప్లెక్స్ నీట మునిగింది. రైతు బజార్ జలదిగ్బంధంలో ఉండిపోయింది. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మొత్తం మూడు వందల అరవై పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మరింత సమాచారం మా బీబీఎస్ సీఈఓ వెంకటరమణ బద్రి నాగావళి నది నుంచి మరింత సమాచారం అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Venkataramana. Welcome to B B S news. గత ఐదు రోజులుగా కుండపోత వర్షం అయితే శ్రీకాకుళం జిల్లాలో కురుస్తుంది. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో శ్రీకాకుళం జిల్లాలో కుండపోత వర్షం అయితే కురిసిందని చెప్పొచ్చు. అయితే దీని ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా కూడా చెరువులన్నీ కూడా కుండ నిండు కుండల్లో తలపిస్తున్నాయి. అయితే కొన్ని గ్రామాలు కూడా నీట మునిగే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పటికే కొన్ని ప్రాంతాలు చూస్తే అంటే పలాసలో మంచినీళ్ళపేట అని, అలాగే ఆ టెక్కల్లో కొన్ని ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కున్నాయి. అయితే దాదాపుగా ఈ ఐదు రోజులు కురిసిన వర్షాలకి ఇప్పటికే ఆ చాలా అటు మనం ప్రస్తుతానికి నాగావళి నది తీరం ఉన్న చూడవచ్చు. ఇది పూర్తిగా ఉగ్రరూపం దాల్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాగావళి నది ఎప్పుడు కూడా ఈ విధంగా ఆ ఈ యొక్క పూర్తి నీటి మట్టం అయితే లేదని చెప్పొచ్చు. దాదాపుగా పన్నెండు అడుగులు పైకి అయితే నీరు ఆ పై చేరుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు పైన ఒరిస్సాలో కురుస్తున్న భారీ వర్షాలకు అక్కడ ఎగువన విడిచిపెడుతున్న ఈ యొక్క పూర్తిగా వర్షపాత జలం అంతా కూడా కిందికి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతేనప్పుడు కూడా జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి అక్కడ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితులు ఏమున్నాయి అంటే లోతట్టు ప్రాంతాల్లో జిల్లాలో దాదాపుగా నూట తొంభై నాలుగు కిలోమీటర్లు సముద్ర తీరం ఉంది కాబట్టి సముద్ర తీరంలో ఉన్న దాదాపు పంద పదకొండు మండలాల్లో కూడా ఎంఆర్ఓ ఎలక్ట్ చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితులు జిల్లా కలెక్టర్ రూమ్కి జిల్లా కలెక్టర్ చెప్పే పరిస్థితి అయితే ఉంది. ఇదైతే ఏదైతే ఇప్పుడు కూడా ఆ జిల్లా కలెక్టర్ ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఈ యొక్క దిగువన ఉన్న వాళ్ళకి ఆహారం సంబంధించిన మిగతా ఏ ఏవైనా ఆ నిత్యావసర సరుకులు కూడా సప్లై చేయమని కూడా ఎప్పటికీ ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి ఉంది. అయితే నాగావళి మనం ప్రస్తుతానికి నాగావళి ఉగ్ర రూపంలో చూడొచ్చు, విజువల్స్ రూపంలో స్పష్టంగా గత ఐదేళ్ళుగా ఎప్పుడూ ఈ విధంగా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఈ యొక్క వాటర్ కూడా రైతులు కొందరైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువగా పంట పొలాలు అయితే ఎక్కువగా కనిపిస్తాయి. ఈ వాటర్ అంతా కూడా ఈ వర్షపాతంలో వచ్చిన వాటర్ అంతా కూడా ఈ నాగావళి నది ద్వారా బంగాళాఖాతంలోకి చేరిపోతుంది. అయితే ఈ దిగువన ఎక్కడైనా గార మండలంలో కానీ లేదంటే శ్రీకాకుళం పట్టణ ప్రాంతాల్లో కానీ ఒక జలాశయం, ఒక ప్రాజెక్టు నిర్మించాలని కూడా వ్యవసాయ సంబంధించిన అధికారులు కూడా ఎన్నోసార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే కొంతమంది రైతులు కూడా ఎన్నో మెమోరాండం జిల్లా కలెక్టర్లకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎన్నో క్యూబిక్ మీటర్లు అంటే కొన్ని వేల ఈ యొక్క లీటర్ల వాటర్ అనేది సముద్రంలో కలిసిపోయే పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క వాటర్ అంతా కూడా ఆ రైతులకు పనికొచ్చే విధంగా ప్రభుత్వం ఏమైనా ఇక్కడ ప్రాజెక్టులను ఏర్పాటు చేస్తే ఈ దిగువనున్న వేలాది ఎకరాలు కూడా సస్యశ్యామలం అవుతుంది. నిరంతరం ఏడాది పాటు మూడు పంటలు కూడా పండే పరిస్థితి ఉంటుంది. అయితే ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో మట్టి మెట్టు పొలాలకి ఇప్పటికే వాటర్ అందకపోయే పరిస్థితుల్లో ఏడాదికి ఒక పంటే వేసే పరిస్థితి అయితే ఉంది. ఇది ఎక్కడైనా ప్రాజెక్టు కడితే ఈ వాటర్ అంతా కూడా ప్రాజెక్టు నిలుపుదల చేసి రైతులకు అందిస్తే మరికొంత రైతులు ఆనందం వ్యక్తం చేస్తారని పలుమార్లు రైతు సంఘాలు కూడా ఆ ప్రభుత్వానికి మొరపెట్టుకున్న పరిస్థితి కూడా ఉంది. ఏదైతున్నప్పుడు కూడా ఐదు రోజులు కురిసిన ఈ యొక్క వర్షాలకి శ్రీకాకుళం జిల్లా తడిసి ముద్దయిందని చెప్పొచ్చు. ఇప్పటికే కొన్ని గ్రామాలు నీట మునిగాయి. అయితే ఈ యొక్క పాత విద్యుత్ స్తంభాలు కూడా నేలకొరిగి కొన్ని దాదాపుగా రా అర్ధరాత్రి నుంచి కూడా విద్యుత్ కూడా లేకుండా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. దాదాపుగా కొంతమంది ఈ యొక్క అంటే ఈ యొక్క వాటర్ చేరిపోవడంతో దోమలతో ఇబ్బంది పడి వృద్ధులు అనారోగ్యం పాలు కూడా అవుతున్న పరిస్థితి. ఇప్పటికే ఆరోగ్య శాఖ డిఎంహెచ్ఓ కూడా దానిపైన ఎప్పటికప్పుడు పర్యవేక్షించి వాళ్ళకంతా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ ఎయిడ్ కిట్లన్నీ కూడా పిహెచ్సిలకి పంపిణీ చేయడం జరిగింది. ఇది అంటే ఇక రెండు రోజుల్లో ఇంకా వర్షపాతం ఉందని వాతావరణం కేంద్రం హెచ్చరించడంతో జిల్లా వాసులంతా కూడా ఆ గుండెని గుప్పిట్లో పెట్టుకొని బతుకుతున్నారని చెప్పుకోవచ్చు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఇప్పటికే సురక్షిత ప్రాంతానికి జిల్లా కలెక్టర్ అయినటువంటి దినకర్ పుండ్కర్ అనేది అడ్డుకు చేర్చే పరిస్థితి అయితే సమాచారం అయితే మండల కేంద్రంలో తహసీల్దార్కి ఇచ్చారు. వాళ్ళంతా కూడా ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు అయితే ఆ ఈ యొక్క లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒడ్డుకు చేర్చే ప్రయత్నంలో అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏ ఇంకా రెండు రోజులు ఈ వర్షపాతం ఉంటుంది కాబట్టి ప్రజలంతా కూడా అత్యవసర పరిస్థితులు అయితే కానీ బయటకు రావాలి, లేదంటే వారి ఇళ్లలోనే ఉండాలని కూడా చెప్తున్న పరిస్థితి అయితే. అయితే సముద్ర తీర పరిస్థితులు చూసుకుంటే గనగలవానిపేట బీచ్ దగ్గర రెండు బోట్లు మత్స్యకారులు బోట్లు అయితే బోల్తా పడ్డాయి. రెండు బోట్లు మరో బోట్లు లంగరేసిన బోట్లు కూడా ఆ లోపల సముద్రం లోపలికి అయితే కొట్టుకుపోయే పరిస్థితి అయితే ఉంది. వాళ్ళంతా కూడా ప్రభుత్వానికి మా యొక్క దీనికి నష్టపరిహారం ఇవ్వాలని కూడా వాళ్ళు కలెక్టర్కి అయితే మొరపెట్టుకునే పరిస్థితి కూడా కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. విడిజన ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BbsNews, శ్రీకాకుళం.